హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు వీడియోలో మసాలా మీల్ మేకర్ కర్రీ తయారు చేసుకుందాము. ఇలా ఈజీగా ఒక 15 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి ఇంట్లోనే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా వాటర్ని హీట్ చేసుకోండి. అవి ఒక బౌల్లో వేసుకోండి. ఇలా పోసుకొని ఇందులో మిల్ మేకర్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్క 2 నిమిషాలు అలానే ఉంచండి. ఇలా వాటర్లో ఉంచిన తర్వాత ఇలా స్పాంజీగా తయారవుతాయి. ఇలా మెత్తపడగానే ప్లేట్లో వేసుకోండి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోండి, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోండి, చిన్న ముక్కలు చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి, చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక స్పూను పసుపు వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి ఇవి పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. ఇవి ఒకసారి కలుపుకోండి. కలిపి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు గ్యాస్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి మరి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని ఈ టమాటా ముక్కలు ఈ మిల్ మేకర్కి పట్టేంత వరకు అయితే కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, ఒక స్పూను ఎండు కారం వేసుకోండి, ఒక స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి, ఒక అర స్పూను గరం మసాలా వేసుకోండి, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. ఇవి వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ పట్టేంత వరకు అయితే కలుపుకోండి. గ్యాస్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసుకొని ఇందులో ఒక టీ గ్లాస్తోని 1.5 గ్లాసు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ అన్నీ కొంచెం దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇలా దగ్గర పడగానే ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయి.